కోటబడిలో ఘనంగా డెబ్బై ఆరవ ఎన్‌సిసి దినోత్సవం. డెబ్బై ఆరవ ఎన్‌సిసి దినోత్సవం హోప్ మున్సిపల్ హైస్కూల్లో ఎఎన్ఓ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రేపటి పౌరుల్లో క్రమశిక్షణ, సేవాభావం, దేశభక్తి, నాయకత్వ లక్షణాలు పెంపొందించడంలో ఎన్‌సిసి దశాబ్దాలుగా కృషి చేస్తోందని, ప్రకృతి విపత్తులు తలెత్తినప్పుడు, కరోనా సమయంలో ఎన్‌సిసి విద్యార్థులు అందించిన సేవలు అమోఘమని యూత్ కరాటే అండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ ఏఆర్.సురేష్ పేర్కొన్నారు. యువతను క్రమశిక్షణతో బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దడంలో ఎన్‌సిసి చేసిన ప్రధాన భూమిక అంతేకాకుండా నాయకత్వం, ఐక్యత, దేశానికి సేవ అలవర్చుకోవచ్చని ముఖ్య ఉద్దేశం. ఎన్‌సిసిలో పనిచేసే వారికి సైన్యంలో చేరి సేవ చేయడానికి, ఉద్యోగాలలో రిజర్వేషన్ కల్పించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జ్ హెచ్ఎంఎం ముని మునినాయక్, యూత్ కరాటే అండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ ఏఆర్.సురేష్, ఏ మోహన్, కె ఖాదర్ బాషా పాల్గొన్నారు.
झंडे के सैल्यूट करेगा। सामने सैल्यूट, सैल्यूट।
पीछे मुड़। विश्राम, सावधान, हिम्मत। जय श्रीमान। श्रीमान, hope municipal high school contingent march past करने के लिए अनुमति चाहता हूँ। जय श्रीमान। Platoon march take.
Salute सामने।
पीछे चलेगा, पीछे मुड़।
నమస్కారం. ఈరోజు మనం మన పాఠశాలలో డెబ్బై ఆరవ ఎన్సిసి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా క్యాడెట్స్ అందరికీ శుభాకాంక్షలు. ఎన్సిసి అనేది మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జూలైలో యాక్ట్ పాస్ చేయబడి ఉన్నటువంటి విద్యార్థులందరిలో కూడా దేశభక్తి అలాగే క్రమశిక్షణాయుతమైనటువంటి విలువలను పెంపొందింపజేయాలన్నటువంటి ఉద్దేశంతో దేశానికి ఒక లార్జ్ పూల్ ఆఫ్ ట్రైన్డ్ యూత్ను అందించడం కోసము, అలాగే ఆర్మ్డ్ ఫోర్సెస్లో కెరీర్ని ఎంచుకోవాలన్నటువంటి ఉద్దేశంతో అటువంటి విలువల్ని క్యాడెట్స్లో భావి భారత పౌరులైనటువంటి మీలో పెంపొందింపజేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ ఎన్సిసిని స్థాపించడం జరిగింది. ఇటువంటి అవకాశాన్ని మనందరూ మీరందరూ కూడా సద్వినియోగం చేసుకుని మీరు ఎన్సిసి ద్వారా నాయకత్వ లక్షణాలను అలాగే శారీరక మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకుని మీరు భవిష్యత్తులో చేపట్టబోయేటువంటి ఏ రంగంలోనైనా సమర్థవంతంగా ఎదగాలన్నటువంటి ఆకాంక్షతో మీరందరూ కూడా ఎన్సిసిలో చేరారు. ఇదే ఉద్దేశాన్ని ఇక ముందు కూడా ముందు రోజుల్లో కూడా మీరు చదువుకోబోయే భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తితో మీరందరూ కూడా ఎదగాలని ఆకాంక్షిస్తున్నాను. మీరు పాఠశాలలో చేరేటప్పుడు మిగిలిన విద్యార్థుల కంటే కూడా ప్రత్యేకంగా ఉండాలన్న ఉద్దేశంతో మీరు ఎన్సీసీలో చేరారు. అందరికీ అవకాశం లేదు ఇది, అవునా? మన పాఠశాలలో దాదాపు తొమ్మిది వందల మంది విద్యార్థులు ఉంటే మనకు వంద మందికి మాత్రమే ఎన్సీసీలో చేరడానికి అవకాశం వచ్చింది. అలాగే మదనపల్లిలో తీసుకుంటే ఎన్నో స్కూళ్ళు ఉన్నాయి, దాంట్లో కేవలం మూడు స్కూళ్ళలో మాత్రమే ఎన్సీసీ ఉంది. జెడ్పీఎస్ స్కూల్ మొదలు జెడ్పిహెచ్ఎస్ మదనపల్లె, తర్వాత మన హోప్ స్కూల్, ఇంకా అరుణోదయ స్కూల్. ఈ మూడు స్కూళ్ళలో మాత్రమే ఎన్సీసీ ఉంది. అంటే చూడండి మీరు ఎంత అదృష్టవంతులు. యూనిఫామ్ వేసుకోవడానికి అందరూ ఎంతో తహతహలాడతారు, ఎంతో ఆతృత పడతారు, కానీ వారందరికీ అవకాశం లేదు. పైగా
మన కరాటే మాస్టర్ సురేష్ సార్ గారికి ఆయన జాతీయ అంతర్జాతీయ ప్రదర్శనలు ఎన్నో ఇప్పించి కరాటేకే మార్షల్ ఆర్ట్స్కే ఆయన జీవితాన్ని అంకితం చేసి ఎన్నో సేవలు అందిస్తున్నారు. సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. తర్వాత మన ఎన్సిసి మాస్టర్ చంద్రశేఖర్ సార్ గారికి మరియు మోహన్ సార్ గారికి నమస్కారాలు. విద్యార్థిని క్యాడెట్స్ అందరికీ డెబ్బై ఆరవ ఎన్సిసి డే శుభాకాంక్షలు.
ఎన్‌సిసి అంటేనే డిసిప్లైన్, అంతే కదా. నేను ఎన్సీసీలో ఎప్పుడు చేరలేదు, నాకు అవకాశం రాలేదు. కానీ ఎన్‌సిసి అంటేనే డిసిప్లైన్. మీరు నిజంగా చాలా అదృష్టవంతులు. మిమ్మల్ని అందరినీ యూనిఫామ్లో చూస్తూ ఉంటే నిజంగా ఒక సుభాష్ చంద్రబోస్ను, ఒక లక్ష్మీబాయిని చూసినట్లు ఉంది. సుభాష్ చంద్రబోస్ ఫోటో ఎప్పుడన్నా చూసారా? ఆయన యూనిఫామ్లో ఉండేది ఎంత తేజస్సు ఉంటుంది కదా. ఆయన ఫేస్లో ఆ తేజస్సు కనిపిస్తూ ఉంటుంది మనకి. ఆ పోస్చర్ చూడండి, ఎంత డిసిప్లైన్ అనేది కనిపిస్తుంటుంది. ఆ డిసిప్లైన్ అనేది ముఖ్యం. నేను అదే ప్రతిసారి మీలో కోరుకునేది ఏంటంటే డిసిప్లైన్. డిసిప్లైన్ ఉంటే ఆటోమేటిక్గా మీకు చదువు కానీ అన్నీ వస్తాయి. డిసిప్లైన్ని ఖచ్చితంగా అలవర్చుకోవాలి. సుభాష్ చంద్రబోసు ఆ రోజుల్లో ప్రపంచంలోనే అత్యధిక ధనిక కుటుంబాల్లో ఒకటి ఆయన సుభాష్ చంద్రబోస్. నిజంగా ఆయన అనుకుంటే ప్రపంచంలో ఏ దేశంలో అయినా ప్రశాంతంగా జీవనం కొనసాగించవచ్చు ఆయన. కానీ దేశం కోసం, నా దేశ ప్రజలు స్వేచ్ఛాజీవులు కావాలని చెప్పి ఆయన పోరాటం చేశారు. ఒక ఆర్మీని స్థాపించి నైన్టీన్ ఫార్టీ టూలో ఒక ఆర్మీని స్థాపించి ఆయన జీవితాన్ని అర్ధాంతరంగా, కనీసం ఆయన చనిపోయాడో బతికి ఉన్నాడో కూడా తెలియని పరిస్థితుల్లో ఆయన జీవ ఆయన జీవితం ముగిసింది. అవునా కదా? కాబట్టి ఆ డిసిప్లిన్ చైనా చూడండి, చైనాలో ప్రతి ఇంటి నుంచి ఖచ్చితంగా ఒక స్పోర్ట్స్ స్పోర్ట్స్ కానీ గేమ్స్ కానీ, ఆ తర్వాత ఆర్మీ కానీ కంపల్సరీ.
వేదికను అలంకరించినటువంటి మన Hope municipal high school head master గారికి, అలాగే ఎన్సీసీ సార్ చంద్రశేఖర్ సార్ గారికి, అలాగే మోహన్ సార్ గారికి, అలాగే సార్ గారికి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎన్సీసీ క్యాడర్లకి అందరికి కూడా డెబ్బై ఆరవ ఎన్సీసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మేము చిన్నగా ఉన్నప్పుడు ఎన్సీసీ పెద్దగా లేదు, స్కౌట్స్ ఉండేది. మేము ఎన్సీసీలో చేరాలా అనేసి చాలా ఆతృత పడేవాళ్ళం. అప్పట్లో ఎన్సీసీకి ఇంత ఇది ఉండేది కాదు. ఎన్సీసీ అనగానే సేవకు ప్రతిరూపం, క్రమశిక్షణకు ప్రతిరూపం. మీకు అందరికి కూడా తెలుసు కదా, మీరు డ్రెస్ వేసుకొని పోతా అంటే మీకే తెలియకుండా మీరు ఒక పోలీస్ ఆఫీసర్ లాగా బిహేవ్ అవుతూ ఉంటాం. మనం ఆ డ్రెస్ వేసినామంటే ఆ కాకి డ్రెస్ అనగానే సేవకు ప్రతిరూపం. ఎన్నో రకాల యూనిఫామ్ ఉన్నాయి కదా, కాకిని ఎందుకు వాడారంటే దానికోసమే, సేవకు ప్రతిరూపము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరే కాక మీ తోటి విద్యార్థులకు కూడా తెలియజేసి నెక్స్ట్ ఇయర్ ఈ గ్రౌండ్ అంతా నిండిపోయే విధంగా ఎన్సీసీ క్యాడర్లే కంప్లీట్గా నిండిపోయే విధంగా మీరందరూ కూడా చేస్తే బాగుంటుందనేసి నేను చూస్తుంటాను. డైలీ కూడా ఎంతో క్రమశిక్షణతో ఉదయమే ఆరు గంటలకంతా రావడం, పిల్లలందరూ కూడా ఇక్కడ ఎన్సీసీ ప్రాక్టీస్ చేయడం, మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని మళ్ళీ స్కూల్కి రావడం అనేది ఆ, మామూలుగా చెప్పదగ్గ విషయం కాదు. మీలో ఎంతో క్రమశిక్షణ ఉంది కాబట్టి మీరు మళ్ళా కూడా స్కూల్కి వచ్చి అటెండ్ అవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎన్సీసీలో చేరే విధంగా మీ తోటి మిత్రులని, పక్కన వాళ్ళకి కూడా చెప్పండి. ఎందుకంటే ఎన్సీసీ అనగానే మనకు ఒక ఐదు మార్కుల దాకా వస్తుంది ఆ సర్టిఫికెట్ ఉంటే. ఇప్పుడు మీరు ఏ చేస్తున్నారు, ఇందాక సార్ చెప్పినట్లు బి సర్టిఫికేట్ చేయాలా, సి సర్టిఫికేట్ చేస్తే మీకు ఎన్నో అవకాశాలు ఉంటాయి. ఆ, మీరు మిలిటరీలో పోయేదానికి కూడా ఎటువంటి ఎగ్జామ్ లేకుండానే సి సర్టిఫికేట్ వచ్చిందంటే మిమ్మల్ని మిలిటరీలో తీసుకునే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. మీలో ప్రతి ఒక్కరు కూడా పోలీస్ ఆఫీసర్ని, ఇక్కడ ఉన్నటువంటి ఎన్సీసీ క్యాడర్లందరినీ కూడా నేను ఒక పోలీస్ ఆఫీసర్గా, ఒక మిలిటరీ ఆఫీసర్గా, ఒక నేవీ ఆఫీసర్గా నేను చూస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా సార్ చెప్పిన విధంగా మీరందరూ కూడా శిక్షణ పొంది ఈ ఇయర్ కాకపోయినా కూడా నెక్స్ట్ ఇయర్ మనకు జరిగే గణతంత్ర దినోత్సవం కానీ రిపబ్లిక్ డేలో కూడా మీరందరూ కూడా ఆర్మీకి సెలెక్ట్ అయ్యి మన స్కూల్కి మంచి పేరు తీసుకొస్తారనేసి నేను ఆశిస్తూ, నన్ను నాకు ఈ అవకాశం కల్పించినటువంటి స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, ఎన్సీసీ సార్ గారికి, మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి డెబ్బై ఆరవ ఎన్సీసీ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. Thank you.